ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు, నెంబర్ 1, లిక్కర్ స్కామ్కు సంబంధించి తాజా బ్రేకింగ్ న్యూస్. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేస్తుంటే కొంత రిలీఫ్ ఇచ్చినట్టే ఇచ్చి సుప్రీంకోర్టు కూడా మీకు ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదు అని చెప్పేసి నిర్ద్వందంగా ఆ పిటిషన్ని డిస్మిస్ చేసేసింది. సో ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళిద్దరు ప్రస్తుతం విచారణలో ఉన్నారు, సిట్ అధికారుల ముందు హాజరై విచారణలో ఉన్నారు. మరి వార్త తెలిసిన తర్వాత ఇక అటు నుంచి అటే లోపలికి పోతారా కృష్ణ జన్మస్థానానికి, లేదంటే వదిలేసి తీరిగ్గా తర్వాత పట్టుకుందాంలే అనేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే 20 రోజుల తర్వాత సుప్రీంకోర్టు ఆర్డర్స్పై మొత్తానికి విచారణకు హాజరయ్యారు వీళ్ళు, పరారీలో ఉన్నారు, అసలు కంటికి కనిపించలా, తుపాకీ గుండుకు దొరకలా. మరి ఏం జరగబోతోంది? సాయంత్రం లిఫ్టింగే అంటున్నారు మరి మెజారిటీ అంతా. ఏం జరగబోతుంది అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళ తర్వాత ఇక నెక్స్ట్ స్టెప్ ఇక అధిష్టాన దేవతలు ఆది దంపతులే అంటున్నారు. ఈ మధ్యలో ఇంకేమీ లేదు, ఆల్రెడీ గోవిందప్ప లోపల పోయాడు కాబట్టి. సో దీని మీద డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ వంశీ, ఆయన మీద పీటీ వారెంట్లని లేదంటే కొత్త కేసులని, నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కొత్త కేసులు కూడా నమోదయ్యాయి. సో ఇక్కడ విషయం ఏంటంటే, సరే ఈ కేసుల పరంపర మధ్యలో కొన్ని బెయిల్ రావటం, బెయిల్ వచ్చినా కానీ మిగతా కేసుల్లో విచారణలో ఉండటం వల్ల విడుదల కాబట్టి ఇవన్నీ చూస్తున్నాం. ఎక్కడో వంశీకి సానుభూతి వస్తుందా ప్రజల్లో, వచ్చే అవకాశం కనిపిస్తుందా, ఆల్రెడీ వచ్చేసిందా? అతని అవతారం వాలకం చూసినా కానివ్వండి, అనారోగ్య సమస్యలు అంటాం కానివ్వండి, ఏదో ఒక ప్యాథాస్ మ్యూజిక్ వేసేసి అతను కోర్టుకు వచ్చిన ప్రతిసారి ఆ వీడియోలు వైరల్ చేయడం కానివ్వండి చూస్తున్నాను. అంటే ప్రజల్లో ఏమన్నా ఈ విషయంలో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా, వంశీ పట్ల సానుభూతి వ్యక్తం అవుతుంది అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెంబర్ 3, పెద్దిరెడ్డిపై అటవీ శాఖకు సంబంధించిన కేసు నమోదైంది, అటవీ భూములు ఆక్రమించాడని చెప్పేసి. సో కొడుకు మీద ఆల్రెడీ లిక్కర్ స్కాముల విచారణ, తండ్రి ప్రస్తుతానికి సేఫ్ అనుకుంటున్న తరుణంలో తండ్రి మీద కూడా నెమ్మదిగా బిగుస్తున్నారు. అంటే కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో ఆ దిశగా డ్రైవ్ చేస్తున్నట్టే అర్థం చేసుకోవచ్చా? అసలు పెద్దిరెడ్డిని మీరు ఏమీ పేకలేరు అనే దానికి సమాధానంగా ఏదో ఒకటి చేద్దామని అనుకుంటున్నారా? ఏం జరగబోతుంది అనేది కూడా క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈ లిక్కర్ కేసులో ముందస్తు బెయిల్ రిజెక్ట్ కావటం అనేది ఎలా చూడాలి? ఎత్తే అవకాశం ఉందా ఈ రాత్రికి?
అంటే మొదటి ఐఏఎస్ అరెస్ట్ కాబోతున్నటువంటి మొదటి ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ ఐఏఎస్.
మాజీ ఐఏఎస్.
అంటే ఆల్రెడీ ఒక ఐపీఎస్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు కాదంబరి జత్వానీ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న దీంట్లో ఇప్పుడు మరి ఫస్ట్ ఐఏఎస్ అరెస్టెడ్ ఎవరు? ధనుంజయ రెడ్డి అవుతారా? అంటే ఐఏఎస్ కాదులే, కన్ఫర్డ్ ఐఏఎస్.
అయినాగానే ఐఏఎస్ కిందే వస్తాడు కదా సార్.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి హయాంలో అప్పట్లో, అంటే ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇవాళే లిఫ్ట్ చేస్తారా? ఎందుకంటే సుప్రీంకోర్టు శుక్రవారం దాకా ఇచ్చింది ఊరట, ఈరోజు ముందస్తు బెయిల్ తిరస్కరించిన నేపథ్యంలో ఒకవేళ అరెస్ట్ చేయకపోతే మళ్ళా పరారా?
అంతే కదా, 20 రోజుల తర్వాత ఎక్కడున్నారో వెతికి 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 వేసారిపోతే సడన్గా ప్రత్యక్షం అయ్యారు.
ఇప్పుడు బాలాజీ గోవిందప్ప కూడా పరారులో ఉన్నాడని పట్టుకొచ్చారు. ఎక్కడో తమిళనాడు కర్ణాటక సరిహద్దులో వెల్నెస్ సెంటర్లోనో ఎక్కడో. వీళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్.
ఏదో స్పాలో మసాజ్ చేయించుకుంటే పట్టుకున్నారు అంటున్నారు మరి.
అంటే ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియాపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం. అంటే ఇప్పుడు ల్యాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా ఏ విధంగా అసలు వీళ్ళు దోచేశారు? ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే ధనుంజయ రెడ్డి అతనికి 2019-24 మధ్య మొత్తం ఈ బ్లాక్ మనీ అంతా ఏ విధంగా అతను కూడబెట్టాడు? ఇప్పుడు అతన్ని ఎవరినో పట్టుకొచ్చారు, రాయచోటి శ్రీధర్ అని, ఇతను బినామీ అంటున్నారు. ఇద్దరిని కలిపి నిన్న విచారించారన్నారు. నిన్న 13 గంటల్లో ఏమో విచారించారన్నారు. వాళ్ళ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి మొత్తం వాళ్ళ యొక్క బ్యాంకు లావాదేవీలన్నీ పక్కన పెట్టి, ఇప్పుడు మీకు సంబంధించినటువంటి ఆ బ్యాంకు ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కావాలంటే ఇప్పటికిప్పుడు అడిగితే ఎట్లా అన్నాడంట. ఇవి మీయేనా అని చెప్పి అవి చూపించారంట. అతను ఒక్కసారిగా నీళ్లు నమిలిన పరిస్థితి. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి అతను ఏంటి, అతని స్థాయి ఎంత, అతనేంటి, ఎక్కడో మామూలుగా ఆర్డీఓ స్థాయిలో ఉన్నటువంటి వాడు రిజైన్ చేసి విజయమ్మకి ఓఎస్డీగా వెళ్ళాడు, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. లేదు సీఎంగా జగన్ కాగానే ఇతనికి ఓఎస్డీగా, పిఏగా. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డి మరి ఇన్ని కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు
ఓఎస్డీగా పనిచేసుకునే వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీలో అన్ని కంపెనీలు, అంత ఆస్తులు, అంత వ్యవహారాలు ఎలా నడపగలరు?
అంటే
ఓఎస్డి అంతా, ఓఎస్డి జీతభత్యాలంతా, ఓఎస్డి ఇదంతా.
జగన్ సీఎం అయినాక పెట్టిన కంపెనీలు ఇవి.
అవును.
ఇప్పుడు ఈ గ్రీన్ ఎనర్జీ అనేది కానీ, ఆ స్కూబా ల్యాబ్స్ అనేది కానీ, ఇవన్నీ కూడా సీఎం అయిన తర్వాత నువ్వు ఎలా పెట్టావు, నీ కొడుకు ఏ విధంగా సంపాదించాడు, మొత్తం ఆ రోహిత్ రెడ్డికి ఇతరులకు ఉన్నటువంటి లావాదేవీలు. అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు పేరు కూడా వినపడింది, హర్షారెడ్డి, అతను ఏదో అడిషనల్ డైరెక్టర్గా ఒక కంపెనీలో కూడా ఉన్నాడని. ఇప్పుడు జీహెచ్ఎంసీలో గతంలో అడిషనల్ కమిషనర్గా ధనుంజయ రెడ్డి పనిచేసినప్పుడు ఒక కాంట్రాక్టరు, ఎవరా కాంట్రాక్టర్? ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఇప్పుడు ఈ 5 ఏళ్లలో కూడా ధనుంజయ రెడ్డి బినామీ ఆస్తులు, ఇప్పుడు బెంగళూరులో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని, ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఒక 1000 కోట్ల పైన బెంగళూరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశాడని అతనేంటి బాలాజీ గోవిందప్ప వాంగ్మూలంలో మనం చూసాం, ఏంటి కృష్ణమోహన్ రెడ్డి పేరు వచ్చింది. ఖాళీ వాహనాలతో గోవిందప్ప లోపలికి వెళ్ళేవాడని, జర్నలిస్ట్ కాలనీ కసిరెడ్డి రాజు ఆఫీస్లోకి, నానక్రామ్ గూడ కసిరెడ్డి రాజు ఇంట్లోకి మొత్తం కట్టల కట్టలతో మరి వచ్చిందని. ఇప్పుడు సాక్షి మీడియాలో ఆ డిబేట్లలో ఏమంటున్నారు, అసలు ఎన్ని కట్టలు పడతాయని చెప్పి అతను ఏదో వెయిట్ గురించి మాట్లాడుతున్నాడు. 1000 టన్నులు అవుద్ది, 50 కోట్లు, నెలకి 50 కోట్లు వసూలు చేశారంటే 50 కోట్లు వేసుకెళ్ళాలంటే మరి ఏ వెహికల్ టిప్పర్లా ఆయన వేసుకొచ్చింది అన్నట్టుగా అతను మాట్లాడుతున్నది. అంటే 50 కోట్లు బరువు ఎంత? 1000 కిలోల 1000 టన్నుల
50 కోట్లు కాదు సార్, 50 కోట్లు గనక ఒక వ్యక్తి దగ్గర ఉంటే టిప్పర్ కాదు, అవసరమైతే ఏదైనా మాట్లాడుకుని తీసుకొచ్చి సరఫరా చేస్తారు కదా, రవాణా చేస్తారు, కంటైనర్లైనా రవాణా చేస్తారు కదా.
కంటైనర్ల.
అరే డబ్బే ఉంటే దాన్ని రవాణా చేయటం, అధికారం చేతిలో ఉంటే రవాణా చేయటం పెద్ద గొప్ప, పెద్ద కష్టమైన పనే.
ఇప్పుడు ఈరోజు కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఏమన్నాడు, చంద్రబాబు సీఎంగా దిగిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మద్యం వ్యత్యాసం అమ్మకాలు 5,000 కోట్లు అంట. అదే జగన్మోహన్ రెడ్డి దిగిపోయినప్పుడు ఈ వ్యత్యాసం 42,000 కోట్లకు పెరిగిందంట. ఏమైందా 37,000 కోట్లు? అప్పుడు రెండు రాష్ట్రాల మధ్య తేడా 5,000 కోట్లేంటి, ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య తేడా 42,000 కోట్లు. అంటే 37,000 కోట్లు స్పష్టంగా వీళ్ళ జేబుల్లోకి వెళ్ళింది. ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బు వీళ్ళు కొల్లగొట్టారు. మనకి స్పష్టంగా 99,415 కోట్లు కేవలం క్యాషే.
అవును,
ఏది మద్యం అమ్మిన దాంట్లో no PhonePe, no Google Pay.
yes, అవును.
ఈ డబ్బంతా అసలు ఏదో మన సోషల్ మీడియాలో మనం చూసాము, అవన్నీ వాస్తవాలన్నీ వాళ్ళకి కనపడుతుంది. ఏది 1000 కోట్లు బంగారమే కొన్నారని. ఇప్పుడు ఈ కేసులో 29 మంది ఫస్ట్ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి దాంట్లో 4 జ్యువెలరీ కంపెనీల పేర్లు ఉన్నాయి. ఆ ముంబై బేస్డ్ జ్యువెలరీ కంపెనీస్ 4. అసలు నీకు గుర్తుండే ఉంటుంది కిషోర్, ఏంటి అప్పట్లో నీకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ భార్య స్పెషల్ ఫ్లైట్లో దుబాయ్ నుంచి వచ్చిందని, ఆమె దగ్గర బంగారం ఉందన్నారు
<laughs> అవును,
గన్నవరం విమానాశ్రయంలో. నీకు అదే కదా అంకబాబును అరెస్ట్ చేసింది. ఏది ఆయన ఏదో సోషల్ మీడియా
అవును. ఆ ఇష్యూని దానికి సంబంధించినటువంటి వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేసినందుకు ఏకంగా అరెస్ట్ చేశారు.
అంటే అవన్నీ వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఏంటి బంగారం 1000 కోట్లు కొన్నారు, అందులో ఐఏఎస్ పాత్ర ఇవాళ ధనుంజయ రెడ్డి వాళ్ళ ఇంట్రాగేషన్లో ఇవాళ అతను అరెస్ట్ చేస్తారా లేదా తర్వాత విషయం.
అంటే ఒక్క బెంగళూరులోనే మీరు రియల్ ఎస్టేట్లో బాలాజీ గోవిందప్ప ద్వారా 1000 కోట్లు పెట్టారంటే ఇంకా ఎన్ని నగరాల్లో రియల్ ఎస్టేట్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టారు?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది మనీ లాండరింగ్ 7 అంచెలుగా జరిగిందన్నారు.
ఇప్పుడు అందుకనే కదా కసిరెడ్డి రాజును కూడా విచారించేందుకు ఈడీ దరఖాస్తు పెట్టుకుంది.
నిన్న తాజా పరిణామం ఏది? Enforcement directorate. ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ కేసు మనం చూసాం. ఏంటి అది? ఈసీఐఆర్ ఫైల్ అయింది. ఈడీ ఎంటర్ అవుతూ కసిరెడ్డి రాజుని అప్పచెప్పమంది సిట్ని. ఇప్పుడు రేపొద్దున ఈడీ కసిరెడ్డి రాజు ఇంకెన్ని వాస్తవాలు బయట పెడతాడో. 7 లేయర్లుగా వీళ్ళు మనీ లాండరింగ్ చేయటమే కాదు, నీకు 5 లేయర్లుగా money routing, gold, real estate, hospitals, infra. ఇప్పుడు దీంట్లో హాస్పిటల్స్ ఏది? ఆ కసిరెడ్డి రాజు భార్య డైరెక్టర్గా ఉన్నటువంటి హాస్పిటల్ అరెటా హాస్పిటల్ నానక్రామ్గూడలో.
అవును, యారెట్.
అంటే అతను డైరెక్టర్స్ ఎవరు? అతను ఏదో ఉపేందర్ రెడ్డి, జ్ఞానేందర్ రెడ్డి ఎవరో ఉన్నారు.
అవును, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నాయి కదా సోకాల్డ్, వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా ఆ బిల్డింగు, ఆ వ్యవస్థ, వ్యవహారం ఉంది.
వాళ్ళందరి యొక్క అంటే వాళ్ళ పెన్ డ్రైవ్స్, వాళ్ళ హార్డ్ డిస్క్లో సమాచారం మొత్తం ఇవాళ సిట్ దగ్గర ఉన్న నేపథ్యంలో ఒకవైపు సిట్ ఎంక్వైరీ, మరోవైపు ఈడీ ఎంక్వైరీ. అంటే ముందు నుయ్యి వెనక గొయ్య. ఇవాళ తప్పదా? ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఏంటి, భారతీ సిమెంట్స్లో ఫైనాన్స్ డైరెక్టర్. అదేమంటే అసలు భారతీ సిమెంటే కాదు అంటున్నారు, అదేదో విరాట్ సిమెంట్ అంటారు.
<laughs>
ఇప్పుడు ఇవాళ మీరు గూగుల్లో వెళ్ళి బాలాజీ గోవిందప్ప అని కొడితే ఎందులో డైరెక్టర్ అని వస్తుంది?
అవును, కంపెనీస్కి సంబంధించినటువంటి రిజిస్టర్ అంశాలు మొత్తం గూగుల్లో అందుబాటులో ఉంటాయి కదా.
ఇప్పుడు కసిరెడ్డి
పేరు కొడితే చాలు, ఆ డిఎన్ఐ నంబరా ఏంటది, ఆ నంబర్ కొడితే చాలు కదా, వచ్చేస్తుంది కదా.
మొత్తం అసలు చరిత్ర అంతా వస్తుంది. అసలు ఎందులో డైరెక్టర్గా ఉన్నాడు. 9 భారతీ మేడం కంపెనీల్లో ఇతను డైరెక్టర్ ఉన్నాడు. ఎవరు? బాలాజీ గోవిందప్ప. అంటే నీకు ఇవాళ కసిరెడ్డి రాజ్ ఏది మొత్తం అంతా అతను వాంగ్మూలంలో చెప్పేశాడని, అతన్నేమో ఇప్పుడు అతను నిజాలు ఒప్పుకున్నాడు కాబట్టి తెలుగుదేశం నాయకుడు వ్యాపార భాగస్వామి అంటారా?
<laughs> సాయిరెడ్డి తెలుగుదేశం నాయకుడే, కసిరెడ్డి తెలుగుదేశం వాడే, రేపు గోవిందప్ప కూడా తెలుగుదేశం వాడే అంటారు.
ఇప్పుడు టీడీపీ అంటే తెలుగుదేశం నాయకుల ఫరంలో ఫైనాన్స్ డైరెక్టర్ అంటారా?
<laughs>
ఇప్పుడు టీడీపీ వ్యాపార భాగస్వామి అయితే మరి నువ్వెందుకు అడ్వైజర్గా పెట్టుకున్నావు?
అంతే కదా.
జగన్మోహన్ రెడ్డి IT అడ్వైజర్గా అతన్ని పెట్టుకోవటం ఏంటి? అతనికి కొత్త లింకులు ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయటం
నీ కేసుల్లో ఉన్నటువంటి 13 కేసుల్లోన 15 కేసుల్లో ఉన్నటువంటి A2 ముద్దాయి విజయసాయిరెడ్డి టీడీపీ మనిషి అవటం ఏంటి అసలు?
అంటే ఇప్పుడు అసలు సిట్ అంటే అసలు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదు, సాయిరెడ్డి ఇన్వెస్టిగేషన్ టీం అంట.
వాళ్ళు అంటున్న మాటలు వింటుంటే మనకి నవ్వాలా ఏడవాలా?
మరి అదే సాయిరెడ్డి తెలుగుదేశం మనిషి, తెలుగుదేశం వాడు, చంద్రబాబు మనిషి అయితే నీ కేసుల్లో A2 ముద్దాయిగా ఎలా ఉన్నాడు? నీ సాక్షి కంపెనీ ఎలా పెట్టించాడు? నీ కంపెనీ వ్యవహారాలు ఎలా చూశాడు? నువ్వు 2 సార్లు రాజ్యసభ, 3 సార్లు రాజ్యసభ, 3 సార్లు రాజ్యసభ నువ్వు ఎట్లా ఇచ్చావు?
3 సార్లు 10 పోస్టులు ఇచ్చాడు.
10 పోస్టులు నువ్వు ఎట్లా ఇచ్చావు? మరి తెలుగుదేశం మనిషికి నువ్వు ఎట్లా ఇచ్చావు?
ఇప్పుడు రాజ్యసభ పక్ష నాయకుడు అతనే, పార్లమెంటరీ పార్టీ నాయకుడు అతనే, అసలు ఢిల్లీలో గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ అతనే, ఒక 9 సభా సంఘాలకు అతను సభ్యుడు, డిప్యూటీ స్పీకర్ ప్యానల్లో అతనే రాజ్యసభ.
అవును.
ఇప్పుడు అసలు క్యాండిడేట్ అతనే కదా, నెల్లూరు లోక్సభ క్యాండిడేట్ అతనే, ఉత్తరాంధ్ర పరిశీలకుడు అతనే. ఇప్పుడు చంద్రబాబు మనిషి అయిపోయాడా? అంటే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన లింకులన్నీ వాళ్ళు బయటపడ్డ పరిస్థితుల్లో ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి ఒకటే మాట, సార్ చెప్పాడు నేను చేశాను. బాలాజీ గోవిందప్ప ఒకటే మాట, మేడం చెప్పింది నేను చేశాను. నీకు టోటల్గా ఇవాళ ఇందులో సార్ ఇన్వాల్వ్మెంట్, మేడం ఇన్వాల్వ్మెంట్ కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం ఈ నగదుని ఇవాళ ప్రజాధనం అది. ఏది ఇక్కడ దీన్ని నువ్వు కేవలం అవినీతి కోణంలో, ఆర్థిక కోణంలో చూడటం కాదు, ఇది మానవీయ కోణంలో చూడాలి. ఇక్కడ 30,000 మంది చనిపోయారు ఈ మద్యం తాగి. ఇది మద్యం కాదు అసలు, మద్యం ముసుగులో విషం.
అవును.
ఇప్పుడు ఇవాళ 80,000 మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయంట. మొన్న చూసావు ఏది, మొన్న ఒక 3 సభ్యుల కమిటీ ఏదో తేల్చింది, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భవ, 3 సభ్యుల ప్యానల్ రిపోర్ట్లు ఏమని వచ్చాయి? ఆంధ్రప్రదేశ్లో 2014-19 మధ్య ఈ నాడీ సంబంధ కేసులు 1270 అంట. 2019-24 మధ్య 12,700 అంట. ఎక్కడ 1270 కేసులు, ఎక్కడ 12,700 కేసులు అంటే 1000 రెట్లు నాడీ సంబంధ వ్యాధులు పెరిగాయి.
ఇంకా లివర్ డిసీజెస్ అసలు చెప్పక్కర్లేదు కదా.
100 రెట్లు, 100 రెట్లు పెరిగాయి. ఏది లివర్ డిసీజెస్. అసలు వీళ్ళు మద్యం కాదు అది, అదేంటి అది జే బ్రాండ్ అనేది తీసుకొచ్చి చీప్ లిక్కర్ని అట్లా తయారు చేసి డిస్టిలరీలు కబ్జాలు చేసి, అదేమంటే ఏమంటారు, చంద్రబాబు హయాంలో పెట్టిన డిస్టిలరీలే జగన్ ఒక డిస్టిలరీకి అదనపు అనుమతులు ఇవ్వలేదంటారు. చంద్రబాబు టైంలో ఉందా అదాన్ డిస్టిలరీ? అసలు అదాన్ డిస్టిలరీ ఉందా? పేపర్ మీద ఉందా?
పేపర్ మీదే కదా.
అసలు దానిలో ఇప్పుడు
ఒక ఎస్పీవై డిస్టిలరీ తప్ప, అది ఎప్పటి నుంచో పురాతనంగా ఎప్పటి నుంచో అది తప్ప మిగతావి ఏవి మనకు తెలిసినవి కావు, ఇది కావు కదా.
సజ్జల శ్రీధర్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చాడు, టోటల్గా చెప్పేశాడని. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను చేశాను.
అతనే చెప్పాడు డిస్టిలరీల యజమానులందరితో పలానా హైదరాబాద్ హోటల్లో మీటింగ్ పెట్టమని, నేను పెట్టించాను. 12% అతను అడిగాడు, నేను అది డిమాండ్ వాళ్ళకి చెప్పాను. తర్వాత 20%కి పెంచమని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి నేను చేశాను అని ఇవాళ సజ్జల శ్రీధర్ రెడ్డి వాంగ్మూలం. శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం నాయకుడు అంట. నేను నిన్న మీరు చూసుంటారు సాక్షి మీడియాలో, సజ్జల శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం నాయకుడు, ఎస్పీవై రెడ్డి అల్లుడు, అతను జనసేన కంటెస్టెడ్ క్యాండిడేట్, అదెందుకు చెప్పలేదు మరి?
అవును అవును. 2014లో వైసీపీలో గెలిచాడు.
ఎవరు?
గెలిచిన తర్వాత సరే ఆ పార్టీ ఫిరాయించాడు అనుకుందాం.
ఎస్పీవై రెడ్డి.
2019లో జనసేన క్యాండిడేట్ కదా, ఆ తర్వాత చనిపోయాడు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు అప్రూవర్లుగా మారి నిజాలు చెప్తేనేమో తెలుగుదేశం మనుషులు అంటున్నారు. ఇప్పుడు ఈరోజు మెడలోతు కూరుకుపోయిన పరిస్థితి ఏది? ఇప్పుడు ధనుంజయ రెడ్డి ఇవాళ అతను కూడా వాస్తవాలు కనుక బయట పెట్టాడు అనుకో, మొత్తం అంతా లింకులు ఎస్టాబ్లిష్ అయినాయి అనుకో, ధనుంజయ రెడ్డి చంద్రబాబు మనిషి అంటాడా?
<laughs>
కృష్ణమోహన్ రెడ్డి చంద్రబాబు అమ్ముడు పోయాడంటాడా? మొత్తం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి టోటల్గా ఇవాళ లిక్కర్ మాఫియాలో ఇరుక్కుపోయారు.
ఎస్
మనీ ట్రైల్లో దొరికిపోయిన పరిస్థితుల్లో ఇవాళ కుడితిలో పడ్డ ఎలుకలు కాదు వీళ్ళు, మద్యంలో పడ్డ పందికొక్కుల.
ఎస్ ఖచ్చితంగా సార్,
ఈ డబ్బు ఇవాళ రికవరీ చేయాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలి.
శిక్ష ఖచ్చితంగా సార్. ఇక మనం రెండో టాపిక్ తీసుకుంటే వల్లభనేని వంశీ వ్యవహారం. ఈరోజు కూడా తాజాగా కేసు, నకిలీ పట్టాలు, ఇళ్ల పట్టాలు సృష్టించాడని చెప్పేసి ఎన్నికల్లో గెలవటం కోసం నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి వాటిని పంచి లబ్ధి పొందాలనే ప్రయత్నం చేశాడనే దాని మీద ప్రధాన ఆరోపణ. సరే, నిన్న పీటీ వారెంట్ల వ్యవహారం మనం చూసాం. సో వంశీ అతను బయటికి రావటం అనేది చాలా కష్టమైన ప్రక్రియగా కనిపిస్తున్న నేపథ్యంలో సానుభూతి వచ్చే ప్రయత్నం చేస్తున్నాడా వంశీ? వైసీపీ వంశీ పట్ల సానుభూతి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తుందా అనేది ఒక అంశం. ఇదేమన్నా ప్రభుత్వానికి నెగిటివ్ అవుతుందా అనేది కూడా ఒక చర్చ వస్తోంది. ఎక్కువగా బాధిస్తున్నారని చెప్పేసి ఒక ప్రాపగాండా క్రియేట్ చేసేటటువంటి పనిలో సరే ఉంటారు, సహజం, అది రాజకీయం అన్న తర్వాత అలాగే జరుగుద్ది. నిజంగానే అలాంటి వాతావరణం ఉందంటారా? వంశీ పట్ల ప్రజలు సానుకూలంగా సానుభూతితో ఉండే అవకాశం ఉందా?
వంశీయ శేషునా, ఏదో శేషు సినిమాలో రాజశేఖర్ ఫోటో ఇతని ఫోటో కలిపి సోషల్ మీడియాలో చూసా.
<laughs> అదే కదా.
అది ఇవాళ శేషు పరిస్థితి అయిందా వంశీ కంటే? సానుభూతి అంటే సానుభూతికి నోచుకునే పనులా వీళ్ళు చేసింది. జనంలో జాలి వచ్చేటటువంటి నేరాలా వీళ్ళు పాల్పడింది. ఏది ఆ రోజు అధికారం ఉంది కదా అని జగన్మోహన్ రెడ్డి మరో 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడన్న భ్రమంలో ఉండి నోటి దూల ఏదో సినిమాలో మహేష్ బాబు అంటాడు సమంత ఏదో విషయంలో నోటి దూలను ఏదో, ఇవాళ వంశీ నోటి దూల ఈ పరిస్థితికి కారణమైందా? ఎందుకంటే లోకేష్ను ఉద్దేశించి అతను మాట్లాడిన మాటలు ఏది ఆడు ఈడు ఏదో మాడ, చంద్రబాబును ఉద్దేశించి ఇతను మాట్లాడిన మాటలు, ఖర్జూర నాయుడని, లవంగం నాయుడని, లేకపోతే అసలు ఏంటి ఆయన ఎప్పుడో చనిపోయారు చంద్రబాబు తండ్రి, ఆయన్ని ఉద్దేశించి వాడని వీడని అతనిచ్చిన బీఫామ్తో ఎదిగినాళ్లేగా మీరు.
ఖచ్చితంగా.
ఇప్పుడు నువ్వు ఎంపీగా పోటీ చేసినా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినా ఎవరు బీఫామ్ ఇచ్చారు అంటే ఈ పార్టీ మారచ్చు, పార్టీ మారినంత మాత్రాన ఆ మారిన పార్టీని ఈ విధంగా నోటి దురుసుతనమా? ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఊడగొట్టిన నాగళ్ళలో ఉడకబెట్టిన బంగాళదుంపలు అవన్నీ ఇప్పుడు నువ్వు అయ్యావు. ఆ రోజు నువ్వు అన్న మాటలు ఇవాళ వీడియోలో చూస్తుంటే నిన్నే వెక్కిరిస్తున్నటువంటి పరిస్థితి. 20 కిలోలు తగ్గాడు, పాపం నడవలేక నడుస్తున్నాడు. మనం చూసాం బోరుగడ్డ అనిల్, అతని పరిస్థితి ఏమైంది? ఇప్పుడు అతను కూడా జైల్లోనే ఉన్నాడు, అతను కూడా నడవలేక నడుస్తున్నాడు. మొన్న ఏదో వెహికల్ ఎక్కడానికి నానా ఇబ్బంది పడ్డాడు. అంటే వీళ్ళ పట్ల జాలి సానుభూతి ఎలా కలుగుతాయి? అతనేమన్నాడు బోరుగడ్డ అనిల్?
షర్ట్ హ్యాంగర్ కొన్న షర్ట్ వేసుకొస్తే బాబు కొడుకులు నిద్రను లేపేస్తా అన్నాడు.
అరే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బుల్లెట్ కట్టుకుని లాక్కొస్తా, ఈడ్చుకొస్తా, అసలు ఆ బూతులేంటి, ఆ ఇదేంటి, ఇవాళ ఎందుకు వచ్చింది వాళ్ళ పట్ల సానుభూతి? ఇప్పుడు మీరు అన్నారేంటి PT warrant పడిందా నకిలీ ఇళ్ల పట్టాల కేసులో? అది ఎంత దారుణం అంటే మీరు అసలు ఇళ్ల పట్టాలకు నకిలీలు పుట్టించడం ఏంటి? అక్కడ గ్రామాల్లో ఓట్ల కోసం వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో అసలు వీళ్ళే ఇళ్ల పట్టాలు తయారు చేసి వీళ్ళే ఇవ్వటం, ఆ తహసీల్దార్ స్టాంపులు వీళ్ళే తయారు చేయటం, వాళ్ళ Mail Id వీళ్ళ దగ్గరే. అరే మచిలీపట్నంలో ఇంకో కేసు ఉంది, ఇళ్ల పట్టాల కేసు, దాని సంగతి ఏంటి? అక్కడ పేర్ని నాని పైన కేసు పెట్టారా ఇప్పటికైనా? ఎన్ని చోట్ల వీళ్ళు ఇలా గెలుపు కోసం అడ్డదారులు తొక్కారు. ఈ నకిలీ ఇళ్ల పట్టాలే కాదు, నీకు తెలుసు తిరుపతి బై ఎలక్షన్ గురుమూర్తి,
అవును అవును, నకిలీ ఓటర్ కార్డులు 30,000 పైచిలకు నకిలీ ఓటర్ కార్డులు డౌన్లోడ్ చేశారు.
అప్పుడు ఉన్నటువంటి తిరుపతి మున్సిపల్ కమిషనర్ ఈయన ఐఏఎస్, అతను సస్పెండ్ అయ్యాడు గిరీషానా.
గిరీష, అవును అవును, అతను లాగిన్ ఐడీస్ వీళ్ళే తీసుకొని వీళ్ళే ఇది చేశారు కదా.
అరే అసలు నకిలీ ఆ భూమన అభినవరెడ్డి, అక్కడ ఏది కరుణాకర్ రెడ్డి కొడుకు, డిప్యూటీ మేయర్గా తిరుపతి. అంటే ఒక నకిలీ ఇళ్ల పట్టాలు, నకిలీ ఓటు కార్డులే కాదు, అసలు నకిలీ డాక్యుమెంట్స్. ఒంగోలులో వీళ్ళు ల్యాండ్ మాఫియా, అది ఏది 200 కోట్లు వీళ్ళే ఆ స్టాంప్ పేపర్లు నకిలీ పుట్టించటం. 75 మందిని అరెస్ట్ చేశారు ఆ కేసులో. ఎక్కడ ఒంగోలులో నకిలీ పాస్ పుస్తకాలు, నకిలీ స్టాంప్ పేపర్లు. అసలు వీళ్ళు ఇంకా దేనికి నకిలీ తయారు చేయలేదో చెప్పు.
ఈ విధంగా వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆఫీసర్లని డమ్మీలు చేసి ఐఏఎస్ ఐపీఎస్లేమో జగన్మోహన్ రెడ్డి జేబు బొమ్మలు అయిపోయి, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దారులు, ఇన్స్పెక్టర్లు, లేకపోతే సబ్ రిజిస్ట్రార్లు, ఈ ఎమ్మెల్యేల యొక్క కీలు బొమ్మలు అయిపోయి మొత్తం వీళ్ళేనా? అంటే ఒక దొంగల పాలన, ఒక దొంగల రాజ్యం నడిచింది ఆ 5 ఏళ్ళు అనమాట. వీళ్ళ పట్ల సానుభూతి నీకు ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇంకో కేసు పడిందంటే వంశీ మీద. ఏంటది? మైనింగ్, మట్టి మాఫియానా?
ఎస్, అవును. ఎన్నికల ముందు డ్రోన్ షాట్లు ఇవి కూడా వస్తే మేమే టెలికాస్ట్ చేసాం.
అంటే 58 పేజీలు నీకు ఆ విజిలెన్స్ డాక్యుమెంట్ అది చూస్తే
అక్కడ ఆ పోలవరం కాలువకు సంబంధించి అనుకుంటాను బహుశా. అసలు విపరీతంగా ఏ రకంగా కొండల్ని గుట్టల్ని కూడా వదిలిపెట్టకుండా తవ్వేశారు, మట్టి ఎలా తవ్వుకెళ్ళిపోయారు ఏంటనేది డ్రోన్ షాట్స్తో సహా ఇస్తే మాకు ఒక అజ్ఞాత వ్యక్తి ఇలా ఆరోపణలు ఉన్నా ఇదిగో ఇదంతా అని చెప్పేసి మేము టెలికాస్ట్ చేసాం ఆ అంశాన్ని.
అదే కేసులో ఇవాళ మళ్ళీ PT warrant పడింది, మళ్ళీ జైలు తప్పదు. అంటే 210 కోట్లు అది. ఏది మీరు చేసిన ఆదాన్ ద్వారా ఇచ్చినటువంటి దాని యొక్క విలువ మట్టి మాఫియా 24 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి గ్రావెల్ దోచేశారు. 6 లక్షల క్యూబిక్ మీటర్లు స్టోన్ కొట్టేశారు. నువ్వు చెప్పింది అదే, ఆ పోలవరం, ఆ కుడి కాలువ మొత్తం. అరే సిద్ధాంతం చెరువు మొత్తం అయిపోయింది.
అవును.
అంటే ఇక్కడ గన్నవరంలో వీళ్ళు 210 కోట్లు కొడితే అక్కడ గుడివాడలో కొడాలి నాని అతను ఒక 200 కోట్లు కొట్టాడు. అసలు వీళ్ళే ఒక 100 టిప్పర్లు కొన్నారంట. ఏది వంశీ ఒక 100 టిప్పర్లు, లేకపోతే నాని ఒక 100 టిప్పర్లు కొని ఇక తోలడమే తోలడం, మట్టి మాఫియా. అంటే అసలు వీళ్ళు ఇంకా దేన్ని వదిలేశారు? ఇసుక, మట్టి, గ్రావెల్, జీర్ణం జీర్ణం వాతాపి.
<laughs> జీర్ణం.
అంటే ఇవాళ వీళ్ళకి జాలి సానుభూతి అంటే చెప్తున్నా, వంశీ 20 కిలోలు తగ్గాడంటండి, నడవలేక నడుస్తున్నాడంటే దగ్గుతున్నాడు. ఇదంతా నిజమేనా లేకపోతే నటన, లేకపోతే కోర్టులను కూడా వీళ్ళు తప్పుదారి పట్టించటమా? ఆ బోరుగడ్డ అనిల్ ఏది Raghav Sharma forgery letter pad పుట్టించాడు.
అవును అవును
వాళ్ళమ్మకి గుండె నొప్పి, నేను ఒక్కడనే కొడుకుని, నేనే చెన్నైలో హాస్పిటల్లో ఒక bogus certificate. High court judge fire అయ్యాడు. ఒరే నన్ను మోసం చేసి వీడు బెయిల్ తీసుకుంటాడా అని చెప్పి పట్టుకురమ్మన్నారు మళ్ళా.
అవును.
అంటే వీళ్ళు ఏదైనా చేయగలరు అనమాట, దేనికైనా వీళ్ళు నకిలీ పుట్టించగలరు. ఇళ్ల పట్టాలు, చివరికి డాక్టర్ సర్టిఫికేట్లు.
ఇలాంటి వాళ్ళకి జాలి సానుభూతి ఎక్కడి నుంచి వస్తుంది కిషోర్?
ఎస్ ఎస్ సార్, ఖచ్చితంగా సార్. ఇక ఫైనల్గా పెద్దిరెడ్డి ఇష్యూ, అటవీ శాఖ సంబంధించినటువంటి క్లియర్ నివేదికల ద్వారా నిజమే అటవీ భూమిని కబ్జా చేశారనేటటువంటి నేపథ్యంలో కేసు కూడా నమోదైంది. సో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క వాళ్ళ బాధ ఆవేదన ఇదే, పెద్దిరెడ్డి అసలు రాయలసీమ మొత్తాన్ని కనుసైగలతో శాసించాడు, అరాచకం సృష్టించాడు, అతని పట్ల ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉంటారు అనే దాని మీదే ఎక్కువ పోరాటం జరిగింది అంతర్గతంగా పార్టీలు. సో మరి ఇప్పుడు స్లోగా కేసులు పడుతున్నాయి, మరి ఇది ఏ తీరాలకు చేరే అవకాశం ఉందంటారు?
అంటే పుష్పన పుష్ప 1 పుష్ప 2 తీసినట్టున్నాడు సుకుమార్. వీళ్ళతో ఎన్ని పుష్పాలు తీయాలి? వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుష్ప 1 అయితే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి పుష్ప 2, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుష్ప 3, పెద్దిరెడ్డి స్వర్ణలత పుష్ప 4, ఆ ఫ్యామిలీలోనూ 4 పుష్పాల. ఇవాళ అటవీ శాఖ మంత్రి ఎలా ఉండాలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి ఎలా ఉండకూడదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అరే మిమ్మల్ని పరిరక్షించమని మంత్రి చేస్తే దోపిడీ మంత్రి. ఇప్పుడు గనుల శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి గనులు దోచేయమనా, అటవీ శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి అడవులు దోచేయమనా? అదే మీరు చెప్పింది ఏది, మంగళంపేట అడవుల్లో ఇప్పుడు అదేంటి, అది ఒక 75 ఎకరాలు.
అవును, అటవల్లో.
ఇప్పుడు యాక్చువల్గా దానికి 25 ఎకరాలే వాళ్ళకి పట్టా. అక్కడికి వచ్చేసరికి ఎఫ్ఎంబిఏ దాంట్లోకి వచ్చేసరికి 55 ఎకరాలు పెట్టారు. అడంగల్లోకి వచ్చేసరికి 75 ఎకరాలు చూపించారు.
మొత్తం ఓవరాల్గా 100 ఎకరాల పైన ఉంటుంది అంటున్నారు.
105 ఎకరాలు ఉంటుంది అంటున్నారు. అంటే ఇవాళ ఎంక్వైరీ చేస్తే మొత్తం నిర్ధారణ అయినంత వరకే నీకు దగ్గర దగ్గర ఎంత 25 ఎకరాలు ఏమో స్పష్టంగా కనపడితే వేశారు, ఏదో పిల్లర్స్ వేసి అక్కడ ఏదో ప్యాలెస్ కట్టాడు.
పిల్లర్స్ వేశారు. అవును అవును, హద్దులు గీసి పిల్లర్స్ వేశారు.
అక్కడ ప్యాలెస్ ఎందుకు కట్టావంటే,
పని మనుషుల కోసం అంటున్నాడు. ప్యాలెస్లో పని మనుషులు ఉంటారా?
అంటే తాటి చెట్టు ఎందుకు ఎక్కావు?
దూడ మేత కోసం.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇప్పుడు మనం అనుకున్నాం ఇందాకంతా లిక్కర్ మాఫియా గురించి మాట్లాడాం, ఇది ల్యాండ్ మాఫియా. మొత్తం 14 మండలాల్లో 25,000 ఎకరాలు కబ్జా చేశారు. నీకు మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, తంబళ్లపల్లి ఈ 4 నియోజకవర్గాల్లోనే చిత్తూరు జిల్లా. అంటే చిత్తూరు జిల్లా మొత్తం పెద్దిరెడ్డికి గుత్తక. మరి ఓకే, పెద్దిరెడ్డి పైన పెట్టించాడు పవన్ కళ్యాణ్, ఏది ఇప్పుడు ఈ అటవీ భూముల కబ్జా మీద కేసు. మరి సజ్జలను ఎందుకు వదిలేశాడు?
ఇప్పుడు సజ్జల ఎస్టేట్ ఉంది కదా, అది అటవీ భూములంట, ఒక 105 ఎకరాలు ఏదో అన్నారు. ఎక్కడ అది? కడప జిల్లా సీకే దిన్నె మండలం. ఆయన మీద పెట్టరా? ఇప్పుడు సజ్జల సందీప్ రెడ్డి, సజ్జల దివాకర్ రెడ్డి, వీళ్ళ అన్నదమ్ములు సజ్జల ఎస్టేట్ 200 ఎకరాలంట అక్కడ. అందులో కూడా నిర్ధారణ జరిగింది ఏంటి, ఒక 65 ఎకరాలు అటవీ భూములు వాళ్ళు కబ్జా చేశారని. ఇక్కడ బాతారా పిల్లర్స్ అంటే ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అసలు ఈ ఇల్లు ఏంటి? ఏదో సినిమా చూసా చిరంజీవిది అడవి దొంగ, చూసావా నువ్వు కూడా? ఇప్పుడు పాత సినిమా అడవి దొంగ. ఇవాళ వీళ్ళంతా ఎంతమంది దొంగలు అసలు. నీకు పెద్ద అడవి దొంగ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సరస్వతి పవర్ భూముల్లో నీకు దాచేపల్లి ఎన్ని ఎకరాల అటవీ భూములు ఉన్నాయి?
అవును.
ఇప్పుడు అది 1056 ఎకరాలు ఏమో అనుకుంటా దగ్గర దగ్గర సరస్వతి పవర్. ఇప్పుడు అప్పటి ఇల్లాడు ఈయన ఎవరు? పవన్ కళ్యాణ్ అటవీ శాఖ మంత్రిగా వెళ్ళాడు కదా, అక్కడ తిరిగాడు కదా, అక్కడ సరస్వతి భూములు ఎంక్వైరీ చేశారు. వాళ్ళు ఏదో చెప్పారు 28 ఎకరాలు ఏమో మరి కబ్జా అన్నారు. క్రిమినల్ కేసులు పెట్టారా? అంటే పెద్దిరెడ్డి మీద క్రిమినల్ కేసులు ఈ అటవీ భూముల ఆక్రమణ పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు పెట్టలేదు? సజ్జల మీద ఎందుకు పెట్టలేదు? వాళ్ళు మనం అడిగే ప్రశ్నలు కాదు, వాళ్ళ జనం డిమాండ్ అనమాట. ఇప్పుడు అటవీ భూమి నువ్వు అంగుళం ఆక్రమించినా నాన్ బెయిలబుల్ కేసు అది.
అవును.
అంత కఠినంగా ఉంటాయి వాళ్ళ అటవీ చట్టాలు అన్నమాట. అరే ఎవడికాడు ఈ మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ బోర్డర్లో మొత్తం ఆక్రమణలే. ఎవడిని కదిలించిన పల్నాడు ఎమ్మెల్యేలను కదిలించు, ఒక్కొక్కడు వందల ఎకరాల అటవీ భూముల కబ్జా, నల్లమల్ల అడవులు. ఇప్పుడు ఈయన పెద్దిరెడ్డి, ఈయన శేషాచల అడవులు. అసలు మొత్తం అసలు వీళ్ళు మింగంది ఏంటి ఇంకా? అడవులు, గనులు, డిస్టిలరీలు, అసలు చివరికి పోర్టులు కూడా. ఏది ఆ కాకినాడ పోర్టు, కాకినాడ సజ్జు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, 2.0 అంటాడా? 1.0లోనే ఇలా జరిగితే ఇక 2.0 ఎలా ఉంటుంది? జనం బేజారెత్తిపోతున్నారు.